ఫిదా విడుదలకు ముందు ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో శేఖర్ కమ్ముల మాట్లాడుతూ మొదట్లో ఫిదా కథను మహేష్ ను హీరోగా పెట్టి చేయాలని అనేక ప్రయత్నాలు చేసిన విషయాలను బయటపెట్టాడు. అంతేకాదు, మహేష్ ఈ కథ విని ఏ నిర్ణయం చెప్పకుండా అనేక నెలల పాటు కొనసాగించిన సస్పెన్స్ ను తాను గుర్తు చేసుకుంటూ మహేష్ పై తన అసహనాన్ని కూడా వ్యక్తపరిచాడు శేఖర్ కమ్ముల. అయితే ఇప్పుడు మహేష్ ఆనాడు తీసుకున్న నిర్ణయం శేఖర్ కమ్ములకు అదృష్టంగా మారింది అన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. హీరోయిన్ పక్షపాతిగా పేరుగాంచిన శేఖర్ కమ్ముల సినిమాలలో హీరోయిన్స్ పాత్రకు విపరీతమైన ప్రాధాన్యత ఉంటుంది. దీనితో ఫిదా కథలోని భానుమతి పాత్రను శేఖర్ కమ్ముల అదే విధంగా తీర్చిదిద్దాడు. అదే మహేష్ ఫిదా మూవీలో హీరోగా నటించడానికి అంగీకరించి ఉంటే ఈ సినిమా కథను శేఖర్ కమ్ముల ఇంత చక్కగా తీయలేకపోయి ఉండేవాడని, మహేష్ కోసం ఈ కథలో అనేక మార్పులు చేయవలసి ఉండేదని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అదే జరిగితే ఒక ఫీల్ గుడ్ మూవీగా రూపొందిన ఫిదా తన ప్రాధాన్యతను అంతా కోల్పోయి అటు కమర్షియల్ గాను కాకుండా ఇటు ఒక మంచి సినిమాగాను కాకుండా తయారై శేఖర్ కమ్ములకు మరో ఘోర పరాజయాన్ని ఇచ్చి ఉండేదని కొందరు విశ్లేషకులు కామెంట్ చేస్తున్నారు. గతంలో కూడా దర్శకుడు గౌతమ్ మీనన్ ఏం మాయ చేసావే కథను అప్పట్లో మహేష్ కు వినిపించినప్పుడు తాను ఆ కథకు సరిపోను అని నాగచైతన్యను హీరోగా పెట్టుకోమని సలహా ఇచ్చిన విషయం తెలిసిందే. ఒక విధంగా ఆలోచిస్తే ఇలాంటి ప్రేమ కథల విషయంలో మహేష్ తీసుకుంటున్న నిర్ణయాలు ఒక విధంగా సరైనవే అనిపిస్తుంది. ఏమైనా మహేష్ శేఖర్ కమ్ముల అనుకోని అదృష్టంగా మారాడు అనుకోవాలి. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.